వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
దండపల్లి మండలం కేంద్రంలో గ్రామ పంచాయతీకి నూతనంగా ఎన్నికైన సర్పంచ్ అజ్మీరా రాజేశ్వర్ నాయక్, ఉప సర్పంచ్ సిరికొండ నవీన్ మరియు వార్డ్ మెంబర్స్ ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రత్యేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు హాజరై నూతన సర్పంచ్ను, ఉప సర్పంచ్లను సన్మానించారు. అధికారులు నూతన ప్రజాప్రతినిధులకు ప్రమాణం చేయించిన తర్వాత కొక్కిరాల సురేఖ మాట్లాడుతూ దండపల్లి గ్రామాభివృద్ధి కోసం ప్రజాప్రతినిధులు సక్రమంగా, పారదర్శకంగా పనిచేయాలని సూచించారు. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఎల్లప్పుడూ గ్రామీణ అభివృద్ధి పట్ల కట్టుబడి ఉంటారు అని, ప్రజల సమస్యల పరిష్కారానికి కొత్తగా ఎన్నికైన వారు దూకుడుగా ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ గ్రామ అభివృద్ధి ప్రాధాన్యతలపై ప్రణాళికలు అమలు చేస్తుంది హామీ ఇచ్చారు. దండపల్లి మొత్తం ఒక పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర గిరిజన కార్పొరేషన్ అధ్యక్షులు కొట్నాక్ తిరుపతి, మాజీ ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ మరియు గ్రామ పెద్దలు, యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, అలాగే అమ్మగారు సురేఖమ్మ గారికి ప్రత్యేకంగా నమస్కారాలు. నన్ను మీరందరూ కలిసి ఏకమై నన్ను మంచి మెజారిటీతో ఎన్నుకొని నన్ను ఎంతో సంతోషపరిచారు. నాకు ఈ సంతోషం ఎప్పుడూ తీరని సంతోషం. మీకు ఎప్పుడు ఎల్లకాలం మీకు నేను రుణపడి ఉంటాను. అలాగే మీ పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించి ఇక్కడి దాకా నన్ను తీసుకువచ్చారు. అందుకొరకని మీకు ఎప్పుడు ఎల్లకాలం నేను మీకు సదా తోడుగా ఉండి గ్రామ అభివృద్ధి కొరకు ముందుకు సాగుతానని మీకు మాటిస్తున్నాను. ఖచ్చితంగా ఇంతకుముందు ఏ వ్యవస్థ ఎలా ఉండనో నాకు తెలియదు, కానీ ఇప్పటికీ నేటి నుండి నిర నిరంతరం వరకు నేను ఈ వ్యవస్థలో దిగినప్పటి నుండి నాకు ఇంత బా భారీ మెజారిటీ వస్తుందని నేను కలలో కూడా అనుకోలేదు. మీరందరూ పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించారు కాబట్టి మీ అందరికీ పాదాభివందనాలు తెలుపుతున్నాను. కాబట్టి నేను ఏ ఏది ఏం జరిగినా కానీ నేను మీ అందరితో కలిసిమెలిసిగా ఉండి మీలో నన్ను ఈరోజు మీలో నన్ను కలుపుకున్నారు కాబట్టి నాకెంతో సంతోషకరమైన విషయం. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు ఈరోజు. అందుకొరకని ఈ పెద్ద మనసుతో నన్ను ఆశీర్వదించి మీలో నన్ను కలుపుకున్నారు. మన గ్రామ అభివృద్ధి కొరకు మీరు కూడా నాతో సహకారంగా ఉండి నేను కూడా మీరుతో కలిసిమెలిసి ఉండి మన గ్రామాభివృద్ధి కొరకు ముందుకు వెళ్దాం. కొందరు అనుకుంటున్నారు ఈ పిల్లవాడు ఈయనకేం తెలుసు. మన తల్లిలో తల్లి కడుపులో పుట్టగానే మనం నడవలేము, మనం అన్నీ తెలుసుకుంటాం. నేను కూడా అంతో ఇంతో చదువుకున్నాను, నాకు కూడా కొంత జ్ఞానం ఉంది, నేనేమో అట్టివాడిని కాదు. అందుకొరకు మన ఎవరు ఏం చేసినా ఎవరు ఏం మాట్లాడినా ఏ అవసరం లేదు. మన గ్రామాభివృద్ధి కొరకు మనం అందరు కలిసి కట్టి ముందుకు వెళ్దామని ఈ చిన్న అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ పాదాభివందనాలు తెలుపుతూ ఈ ముగిస్తున్నాను.
గ్రామ ప్రజలకు అలాగే గ్రామ పెద్దలకు నూతనంగా సర్పంచ్ ఎలక్ట్ అయిన అజ్మీర్ రాజేశ్వర్ గారు, నాగు అని ఆ రోజు అదే గుర్తుంది నాకు, సర్పంచ్ నవీన్ గారు, అలాగే మా పార్టీ సీనియర్ నాయకులు రాజన్న గారు, ఇంకా మిగతా వార్డ్ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. అలాగే నూతనంగా ఎన్నికైన వార్డు మెంబర్లకు, సర్పంచ్, ఉప సర్పంచ్లకి అభినందనలు తెలియజేస్తున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దండేపల్లి గ్రామం ప్రతిసారి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ప్రేమ్ సాగర్ రావు గారు నిలబడ్డప్పటి నుండి ప్రతి ఎన్నికలో కూడా మెజార్టీ ఇస్తున్నారు. గతంలో కూడా మా ఎంపీటీసీని గెలిపించడం జరిగింది, ముత్యాల సీన్ గారిని, అలాగే సర్పంచ్ని గెలిపించడం జరిగింది. ఈసారి కూడా భారీ మెజార్టీతోని మా పార్టీ అభ్యర్థి అజ్మీరా రాజేశ్వర్ గారిని గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామానికి సంబంధించి ఇంకా ప్రేమ్ సాగర్ రావు గారికి మరింత బాధ్యత పెంచిండ్రు మీరు. ఇంకా ఈ గ్రామ అభివృద్ధి కోసం ఆయన మీకోసం మీ అందరి.